మచ్చా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా మచ్చా, ఎలాంటి అమ్మాయిని చేసుకోవాలో అర్థం కావట్లేదు మచ్చా.
పెళ్ళా మచ్చా? మచ్చా నీకంటే అందంగా ఉండే అమ్మాయిని చేసుకోవద్దు మచ్చా, ఎవరెవరు కన్నేసేస్తారు. అలా నీకన్నా అందంగా లేని అమ్మాయిని కూడా చేసుకోవద్దు మచ్చా, నీకు ఏదో రోజు బోర్ కొట్టేస్తుంది మచ్చా. నీకన్నా హైట్ ఉండే అమ్మాయిని చేసుకోవద్దు మచ్చా, తల ఎత్తి చూడలేక మెడ నొప్పి వచ్చేస్తుంది. అలా అని హైట్ తక్కువ ఉండే అమ్మాయిని కూడా చేసుకోవద్దు, పుట్టే పిల్లలు చిన్నగా పుట్టేస్తారు పొట్టిగా మచ్చా. ఎక్కువ లావు ఉండే అమ్మాయిని చేసుకోవద్దు మచ్చా, తిండి పెట్టలేక ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. అలా అని చిన్నగా ఉండే అమ్మాయిని కూడా చేసుకోవద్దు మచ్చా, ఏదైనా బాగాలేక హాస్పిటల్కి చేర్పిస్తే ట్రీట్మెంట్ ఖర్చులు ఎక్కువైపోతాయి మచ్చా. మచ్చా ఎక్కువ చదువుకునే అమ్మాయిని చేసుకోవద్దు, నీకు వాల్యూ లేకుండా పోతుంది మచ్చా. అలా అని ఏమి చదువులేని అమ్మాయిని కూడా చేసుకోవద్దు మచ్చా, ఏం చెప్పినా అర్థం కాదు మచ్చా. ఈయన బట్టి నీకు ఏం అర్థమైంది చెప్పు మచ్చా.
ఇన్ని చెప్పే బదులు డైరెక్ట్గా పెళ్లి చేసుకోవద్దని చెప్పొచ్చు కదా మచ్చా. ఏంది మచ్చా నువ్వు?
कितने तेजस्वी लोग हैं हमारे पास।
గడ్డి పీకరా గాడిదా. అరే అరే, ఏమైందిరా ఏమైందిరా?
भीगे होठ तेरे, प्यासा दिल मेरा।
有人。